దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ శుభోదయం. ఈరోజు మరియమాత నవదిన జపాల్లో మనం గడుపుచున్నాము. కాబట్టి మరియమాత అద్భుతాలు, వేలంగన్లో తను చేసిన మొట్టమొదటిది, రెండవది, మూడవది ఏ అద్భుతాల ద్వారా ఆలయం కట్టబడిందో ఈరోజు తెలుసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తులో మీ అందరికీ కూడా శాంతి కలగాలని కోరుకుంటూ ఉన్నాము. ఈరోజు మనం ప్రత్యేకంగా తూర్పు యొక్క లూర్దు అని పిలువబడే వేలంకని ఆరోగ్యమాత చరిత్రను, ఆమె యొక్క అద్భుతాలను, మన విశ్వాస యాత్రలో ఆమె ప్రాధాన్యాన్ని మననం చేసుకుందాం. ఈ వాక్యం ద్వారా మీకు మాత ఆశీర్వాదంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేలంకని మాత చరిత్ర మనం తెలుసుకోవాలంటే మొట్టమొదటి దర్శనం ఒక పాల కుర్రవాడు గురించి మనమందరం కూడా మేరీమాత సినిమాలో చూసాం. 16వ శతాబ్దంలో ఒక చిన్న పసిబాలుడు పాలు అమ్ముకుంటూ వెళుతూ ఉండగా మార్గ మధ్యంలో మరియమ్మ గారు అతనికి దర్శనమై, నా కొడుకుకి పాలు కావాలి అని అడిగారు. కొడుకు అంటే ఇక్కడ యేసు ప్రభు. ఆ కుర్రవాడు తన వద్ద ఉన్న పాలు కుండ దించి ఆమె కోరిక మేర తనకు కావలసిన పాలును ఇచ్చారు. ఇంటికి వెళ్ళినప్పుడు అతని పాత్ర పాలు నిండిపోవడం జరిగింది. ఇది మొదటి అద్భుతం. ఎందుకంటే కుండ నిండా ఉన్న పాలు మార్గ మధ్యంలో మరియమ్మ గారు ఎప్పుడైతే అడిగారో, ఆ కుండలోని పాలు ఎప్పుడైతే ఆ చిన్ని బాలుడికి తీసిచ్చారో మరియమ్మ గారు ఇంటికి వెళ్ళి చూడగానే నిండిపోవడం జరిగింది. ఇది మొదటి అద్భుతం, మరియమ్మ గారు చేసిన అద్భుతం. ఇక రెండవ దర్శనం చూస్తే కాళ్ళు వికారంతో ఉన్న బాలుడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక పేద కుర్రవాడికి మరియమాత ప్రత్యక్షమై అతన్ని స్వస్థత కలిగించింది. అతడు ఆనందంతో ఈ అద్భుతమంతా కూడా ప్రజలతో చెప్పడం జరిగింది.
ఈ అద్భుతం రెండవది కావున ప్రజలందరూ కూడా ఆలకిస్తూ ఉన్నారు. ఇక మూడవది చూస్తే, పోర్చుగీస్ నావికులు నీటిలో ప్రయాణం చేయుచుండగా సముద్ర ప్రాణ ప్రయాణంలో ఉన్నప్పుడు వారు మేరీమాతను ప్రార్థించారు. అద్భుతంగా రక్షించబడి తీరానికి చేరుకున్నారు. ఎందుకంటే ఆ పడవ గాలికి ఇటు అటు ఊగుతూ ఉండగా వారు ఏ విధంగా బయటికి రావాలో అర్థం కాక మరియమాతను ప్రార్థించగా వాళ్ళు అద్భుతంగా రక్షింపబడ్డారు, తీరానికి చేరుకున్నారు. కృతజ్ఞతగా ఒక చిన్న చాపల్, చాపల్ అంటే చర్చిని ఆ వెలాంగని అనే ప్రాంతంలో నిర్మించారు. ఈ విధంగా వెలాంగని ఆ చర్చి ప్రారంభమై, ఆలయం ప్రారంభమై అందరూ కూడా ప్రజలకు చేరే విధంగా, అర్థమయ్యే రీతిలో, అద్భుతాలు జరిగే రీతిలో హిందూ, ముస్లిం, క్యాథలిక్ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సముద్ర ఒడ్డునికి వెళ్ళి మంచిగా ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణంలో మరియమాతను వేడుకొని సముద్రంలో ఉన్న నీటిని తాకి వచ్చి వారు కోరుకున్న కోరికల మేర అందరికీ జరిగేవని మనం చరిత్ర ద్వారా వింటూ ఉన్నాం. ఇది మూడవ అద్భుతం. ఈ మూడు అద్భుతాలు మరియమ్మ గారు చేసిన గొప్ప వరంగా ఈ ప్రపంచంలో భావించవచ్చు. అందుకనే వెలాంగని, ఆ వెలాంగని అనే ఊరికి. ఇక ఈ ఆలయం అభివృద్ధి కనుక మనం చూసినట్టయితే మొదట చిన్న చాపలగా, చిన్న చర్చిగా ఉన్నది. ఇక్కడ ప్రపంచ ప్రసిద్ధి చెందిన బసిలికాగా ఇప్పుడు ఏర్పడింది. Our Lady of Good Health పేరుతో మరియమాతను, ఆరోగ్యమాతను, వెలంగని మాతను ఆరాధిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ 8వ తారీఖున మరియమాత జన్మదినోత్సవాన్ని లక్షలాది మంది భక్తులు అక్కడికి చేరి వేడుకుంటూ తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు కూడా. అన్ని మతాల వారు ఇక్కడికి వచ్చి మాతను ఆశ్రయిస్తారని చెప్పేసి అనేక మంది కథోలికులు, క్రైస్తవేతరులు కూడా భక్తి ధ్యానంతో మాతను ప్రార్థించిన కోరికలన్నీ కూడా నెరవేరాయి. బైబిల్ సంబంధం మనం చూస్తే ఇక్కడ యోహాను గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 1వ వచనం నుండి 11వ వచనంలో పునీత యోహాను గారు కానాపల్లి వివాహం గురించి చెప్పారు. యేసు ప్రభువుకి మొదటి అద్భుతం జరగటానికి కారణం మేరీమాత.
వెలంకనిలోనూ అదే. మాత మన అవసరాలను చూసి యేసు ప్రభు దగ్గరకు తీసుకువెళ్ళేవారు. మాత ఎల్లప్పుడూ చెబుతూ ఉంటారు, ఆయన చెప్పినది చేయుడి. ప్రతి ఒక్కరికి ఆమె చెప్పే పదం ఆయన చెప్పునది చేయుడు. మన కోసం ఎల్లప్పుడూ ప్రార్థించే మాత, మన ఆరోగ్యం, మన శాంతి కోసం యేసు ప్రభు వద్ద మనం వేడుకోవాలని గుర్తు చేస్తూ ఉంటారు. ఇక ఆధ్యాత్మిక బోధన చూస్తే మనకు కావలసింది విశ్వాసం, ఆరోగ్యం, ఐక్యత. విశ్వాసం, ఆరోగ్యం, ఐక్యత అనేది ఉంటే ప్రపంచంలో దేనికైనా సిద్ధమే అని అనవచ్చు మనం. విశ్వాసాన్ని బలపరిచే మాత అని మనం గుర్తుంచుకోవాలి. ఆరోగ్యం శారీరకంగానే కాకుండా మానసిక, ఆత్మీయ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారని దృఢ నమ్మకంతో మనం నమ్మాలి. ఐక్యత. ఈ ఆలయం అన్ని మతాల ప్రజలను ఆకర్షిస్తుంది. ప్రేమతో, శాంతితో, సహోదర భావంతో మనం జీవించాలని కూడా నేర్పిస్తూ ఉంది. ఈ ఆలయం యొక్క గొప్పతనం మరియమ్మ గారు మనకందరికీ నేర్పించిన బాటగా చెప్పవచ్చు. ప్రియమైన సహోదరులారా, వెలంకిని మాత మనకు ఆరోగ్యమాతగా, ఆశామాతగా, విశ్వాసమాతగా మనము గుర్తించాలని, ఈ మాత యొక్కను కుటుంబాల మాతగా కూడా గుర్తించడం జరిగింది. అందరూ కూడా నమ్మారు. యేసు ప్రభువుకు మరింత దగ్గర కావాలని కోరుకుంటూ ఉన్నారు. మన జీవితంలో ప్రతి సమస్యలో మాత మా కోసం ప్రార్థించు అని వేడుకుంటే మాత మన కోసం యేసు ప్రభువు వద్ద మధ్యస్థవర్తిత్వం సాగించి మధ్యవర్తిగా కానాపల్లె విందులో ఏ విధంగా అయితే అడిగిన సహాయాన్ని సమకూర్చారో, ఇప్పుడు కూడా ప్రతిరోజు మనం చెప్పే జపమాలలో మనం అర్థిస్తూ ఉన్నాం, మన కోరికలను తెలియజేస్తూ ఉన్నాం ఆ మాతాని భగవంతునికి అర్థించమని. కాబట్టి మధ్యవర్తిగా ఉన్న ఈ మాతను ఆశామాతగా, విశ్వాసమాతగా, వెలంగిని మాతగా, మరియ మాతగా, దేవమాతగా, ఫాతిమా మాతగా మనం గుర్తించి ప్రార్థించుదాం. ఆరోగ్య మాతగా, వెలంగిని మాతగా వెలిసిన పుణ్యక్షేత్రాల్లో జరుపుకుంటున్న పండుగలన్నీ కూడా శుభం జరగాలని, ప్రతి మానవుడు కోరుకున్న కోరికలన్నీ కూడా మంచిగా జరగాలని మనం నిర్ణయించుకుందాం, ప్రార్థించుకుందాం, అర్థించుకుందాం. ఆరోగ్యమాత వెలంగిని మాత మా కుటుంబాలను ఆరోగ్యంతో, శాంతితో, విశ్వాసంతో ప్రసాదించు. మమ్మల్ని ఎల్లప్పుడూ నీ కొడుకు యేసు ప్రభు దగ్గరకు నడిపించు తల్లి. మిమ్ము అర్థించుచున్నాము, వేడుకుంటున్నాము. కాపాడమని, దీవించమని, మా కోరికలు నెరవేర్చమని, మమ్మెల్లప్పుడూ కూడా సంతోషంగా, ఆనందంగా ఉంచే విధంగా ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం నెలకొనాలని, ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవేతరుడు కూడా భగవంతుని ధ్యానించాలని, ప్రార్థించాలని, మొక్కుబళ్ళు చెల్లించుకోవాలని కూడా ప్రార్థిస్తున్నాము తల్లి. కోరికలు నెరవేర్చి మీ చెంతకు ప్రతిరోజు, ప్రతిక్షణం, అనుక్షణం, క్షణక్షణం మేమందరం కూడా రావాలని, దీవించబడాలని మేము అర్థించుచున్నాము తల్లి. మా కోరికలను నెరవేర్చండి. Thank you. Have a good day.